gannavaram TDP office పై దాడి కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. ఈ నేపథ్యంలోనే మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ముఖ్య అనుచరులను విచారిస్తున్నారు పోలీసులు. ఇప్పటికే అరెస్ట్ అయిన 8 మంది అనుచరులను పోలీస్ కస్టడీ కోసం నెల్లూరు సబ్ జైలు నుంచి పటిష్టమైన భద్రతా నడుమ కృష్ణా జిల్లా పెడన పిఎస్ కు తరలించారు. రెవెన్యూ అధికారుల సమక్షంలో వీరి ఎంక్వైరీ సాగనుంది. gannavaram TDP office పై దాడికి పాల్పడిన వ్యవహారంపై కూపీ లాగనున్నారు పోలీసులు.
బయట వెళ్తుందా?
ఆపుతే వద్దు మనకి.
ఇక్కడ ఉంది సార్.
ఓకే.